Oh, what a garden! Me father నా దీనికి warden? Hey, so pretty, so green, so beautiful.
Anand, మనం కలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏంటో రోజులు చాలా త్వరగా గడిచిపోయాయి కదా.
Yeah, I know.
మనం ఫస్ట్ టైం కలుసుకున్న రోజు గుర్తుందా?
హా, విజయవాడ టు హైదరాబాద్ బస్సులో ఎలా మర్చిపోతాను? అప్పుడే కదా నేను లాక్ అయిపోయింది.
నాలో ఏం చూసావు?
ఏం చూసానా? ఎవర్రే అమ్మాయి, అచ్చు మా అమ్మలాగుంది, తన ఇంటికి పట్టుకెళ్ళిపోతే బాలే ఉంటుంది అనుకున్నాను.
బస్సు దిగినప్పుడే నా ఫోన్ నంబర్ అడిగావుగా.
హే, నువ్వెక్కడిచ్చావు? నా నంబర్ తీసుకుని నువ్వే కదా కాల్ చేస్తానన్నావు.
చాలా రోజులు వెయిట్ చేయించాను కదా.
వెయిట్ చేయించి చేయించి అట్ లాస్ట్ కాల్ చేసావు. ఇంతకీ నాలో నీకేం నచ్చింది?
నీ caring nature Anand.
Thank you.
Anand, I have to talk to you.
All right, please.
అది కాదు ఆనంద్, నేను ఒక సారీ డిజైనింగ్కే చాలా టైం తీసుకుంటాను. అలాంటిది పెళ్లి ఇవన్నీ ఇంత ఫాస్ట్ గా జరుగుతుంటే ఎందుకో టెన్షన్ గా ఉంది.
పెళ్ళి అనేసరికి ప్రతి అమ్మాయికి కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. నీకుండడం పెద్ద వింతేం కాదు. నీకంటే పెద్ద డిజైనర్ ఒకడు ఉన్నాడు. మనకు జరగబోయేవన్నీ ఆయనే ప్లాన్ చేస్తాడు, మనం పార్టిసిపేట్ చేస్తాం అంతే.
హలో రైటర్ గారు, మీ డైలాగ్స్ అన్ని యాడ్స్ లో వాడండి, అక్షరా ముందు కాదు.
<laughs> ఏ యాడ్ అంటే గుర్తొచ్చింది, నేను కళామందికి ఒక కొత్త యాడ్ చేయబోతున్నాను. కాన్సెప్ట్ రైటర్ నేనే, జింగిల్స్ కూడా నేనే ప్రిపేర్ చేస్తున్నాను. కంటెంట్ అద్దరిపోయింది. విను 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 విను. కళామందిర్ కొత్త సారీస్, సరసమైన ధరలో సప్తపది సారీస్, పెళ్లి వారింట్లో ఆల్ హ్యాపీ లేడీస్, కిడ్స్ కి జెంట్స్ కి స్పెషల్ డిస్కౌంట్స్. ఆహ్వానం పలుకుతుంది Kalamandir, Kalamandir, Kalamandir textiles. Tick tick tock.
పెళ్లి అనేసరికి కాళ్ళు చేతులు ఆడడం లేదు వదినా. మాకు బంధువులు ఎక్కువే కాని పనులకెవరూ రారు. పెళ్లికి మాత్రం ఫెవికాల్లా ఫిక్స్ అయిపోతారు. అమ్మో, పెళ్ళంటే మాటలా. ఈ మండపం, నగలు, చీరలు, బట్టలు వచ్చిన వాళ్ళందరికీ ఏం లోటు జరుగుతుందోనని భయంగా ఉందొదినా.
మీరు టెన్షన్ పడకండి వదినా. ఒక్కరూ మారు మాట్లాడకుండా అందరం కలిసి కట్టుగా ఈ పెళ్లి చేద్దాం.
చాలా thanks వదినా, మీరు మాట్లాడుతుంటే చాలా ధైర్యంగా ఉంది.
అసలు మనం పైకి ఎందుకు వచ్చాం? ఇలా టైం వేస్ట్ చేయడానికా?
అవును, ఎందుకు వచ్చాం?
మా విజయవాడ అబ్బాయిలు చాలా రొమాంటిక్. ఏం చేసినా చాలా రొమాంటిక్గా చేస్తారు.
ఆనంద్, ఏం చేస్తున్నావు?
నీకు తెలీదా?
అమ్మ ఎప్పుడైనా పైకి రావచ్చు.
అమ్మ కింద చాలా బిజీగా ఉంది.
పక్క టెర్రస్ వాళ్ళు ఎవరైనా చూస్తారు.
చూడండి, చూసి నేర్చుకుంటారు.
ఐషో
పక్కా.
<laughs> నేను జస్ట్ I love you చెప్పడానికి వచ్చాను. మనం ఎక్కడ పడితే అక్కడ ముద్దులు పెట్టాం.
అంటే నేను పెడతానా?
మరి మువా మువా అని 3 సార్లు ముద్దులు పెట్టి I love you చెప్పావు.
ఎక్కడా?
ఆ రోజు.
నాకు I like you అన్నట్టే గుర్తు.
మీ అమ్మాయిలు ఏది ఒప్పుకోరే.
ఆనంద్, నాకు మీ ఫ్యామిలీ చాలా బాగా నచ్చేసింది. They're so sweet.
మేము స్వీట్లు ఎక్కువ తింటాం, అందుకే స్వీట్గా ఉంటాం.
లిసన్, నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకపోతే.
<laughs> అర్థమైంది, చెప్పు.
మనం తీసుకున్న డెసిషన్ కరెక్టేనా?
ఏది?
పెళ్లికి ఇంకొంచెం టైం తీసుకొని ఒకరినొకరు ఇంకా బాగా అర్థం చేసుకొని.
హలో, మీ నేర్ చెప్పింది కరెక్టే. నువ్వు పక్కా కన్ఫ్యూజన్ పార్టీ. చూడు అక్షర, పెళ్లికి ముందు ఒకరి గురించి ఒకరు ఎక్కువ తెలుసుకుంటే అయిపోయిన మ్యాచ్ కి హైలైట్స్ చూసినట్టు ఉంటుంది. అదే పెళ్లి తర్వాత తెలుసుకుంటే లైవ్ మ్యాచ్ చూసినట్టు నెక్స్ట్ టైం జరుగుతుంది ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది.
ఐషా?
యా. ఓ డామ్, అవుట్ అయిపోయాడు.
what, ఏమైంది? నువ్వు నాతో మాట్లాడుతూ మ్యాచ్ కూడా చూస్తున్నావా?
హా, అందులో ఏముంది, ఈరోజు ఇంగ్లాండ్ వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ జరుగుతుంది.
అదేం ఇండియా మ్యాచ్ కాదు కదా.
చూడక్షర, మన పక్కింటోడు ఎదురింటోడు కొట్టుకుంటే మనం ఎంత ఇంట్రెస్టింగ్ గా చూస్తాం. ఇది అంతే. మ్యాచ్ 2 కూడా ఉంది. నేను ఇప్పుడే మళ్ళీ కాల్ చేస్తాను. All right, yeah, bye, see ya.
Bye Vijay.
Hi.
Hi.
ఎలా ఉన్నావు? వెల్, స్ట్రైట్గా పాయింట్కి వస్తాను. నేను నీకు సారీ చెప్పడానికి వచ్చాను. అయినో ఇది నీకు సర్ప్రైజింగ్గా ఉండొచ్చు. మన ఇద్దరి మధ్యలో ప్రాబ్లమ్స్ ఎప్పుడొచ్చినా నువ్వే ప్యాచప్ చేసేదాన్ని. కానీ ఈసారి నువ్వు రాలేదు. నేను చాలా రెస్ట్లెస్ అయ్యాను. I know there was something really wrong. ఏదో మిస్ అవుతున్నాను అనిపించింది. అప్పుడు అర్థమైంది నీ దగ్గరికి వచ్చి సారీ చెప్పాలని.
గుడ్.
యాక్చువల్గా నన్ను చూడగానే ఎక్కడ మొహం తిప్పుకుంటావో లేకపోతే తిడతావో అనుకున్నాను. బట్ నీ స్మైల్ చూసి, నువ్వు ఇంత కూల్గా ఉండడం చూసి I'm really happy. అసలు ఆ రోజు నిజంగానే.
వద్దు Vijay, don't try to convince me. Let's not dig into the past. I've moved on. నాకు పెళ్లి కాబోతుంది. అతని పేరు ఆనంద్, తంది మీ విజయవాడే.
Akshara, I know it's my mistake, but how can you do this to me?
I'm not answerable to you anymore Vijay.
So అతనే పెళ్లి చేసుకుందాం డిసైడ్ అయిపోయావా? డెసిషన్ చాలా ఫాస్ట్గా తీసుకున్నావే.
ఎప్పుడూ లాంగ్ రన్ లో కొన్ని థింగ్స్ వర్కౌట్ అవ్వవు అన్నప్పుడు డెసిషన్ ఫాస్ట్ గానే తీసుకోవాలి విజయ్. ఆనంద్లో నాకు నచ్చిన విషయం ఏంటో తెలుసా? తప్పు నా వైపు ఉన్నా కూడా he never walks out on me. తను ఎప్పుడూ నా వెంటే ఉంటాడు. నాకది చాలా important. So let's move on. That make sense. Bye.
Bye. Akshara, నేను ఎప్పుడైనా కాల్ చేయొచ్చా? నువ్వు ఓకే అంటేనే.
ఆఫ్ కోర్స్ విజయ్, నువ్వు కాల్ చేయొచ్చు. బాయ్.
బాయ్.
అక్షరకి పెళ్లి కుదిరింది అంటే చాలా సంతోషంగా ఉంది వదినా. అన్నట్టు పిల్లలకి మాకు షాపింగ్ మొదలు పెట్టేయాలి. 10-15 రోజుల ముందే చీరలన్నీ కొనేయాలి.
మా మనవడికి పెళ్లి కుదిరిపోయింది అబ్బాయి. పిల్ల సూపరు. ఏం ముహూర్తమా? చెప్తా ఉండండి అర్రా, అందరికీ చెప్తాం, తొందరపడమాకండి.
అన్నట్టు మర్చిపోయాను సుమి, గంటకొకసారైనా మగపల్లి వారికి టీలు కాఫీలు ఇస్తూ ఉండాలి.
ఆనంద్కి టీ అంటే అస్సలు పడదు, ఓన్లీ కాఫీ.
కాఫీలు టీలు తర్వాతే పెళ్లికొచ్చిన వాళ్ళందరికీ రకరకాల స్వీట్లు పెట్టాలి.
అయ్యో నానా, వాళ్ళకి షుగర్ ఉంటేను.
శుభం పలకవే సుబ్బి అంటే నువ్వు నాలాగా ముండ మోస్తావా అందంట నీలాంటి. లేకపోతే సరే.
పెద్దవాళ్ళకి పిల్లలకి సాయంకాలం కూల్ డ్రింక్స్ ఐస్ క్రీమ్స్ పెట్టండి.
మరి ఈవినింగ్ డ్రింక్ పార్టీ అడిగితే?
దీని ముందు గదిలో పెట్టండి.
ముహూర్తం సోమవారం అంటే మంచిది. అర్ధరాత్రి ముహూర్తాలు లేకుండా చూసుకోండి.
అరే వీకెండ్స్ అయితే బెటర్ రా భయ్, లీవ్ దొరకడు కష్టంగా ఉంది.
అన్నా, పెళ్లి కనీసం 4 రోజులైనా జరగాలి.
ఏ సాంప్రదాయమైనా పర్వాలేదండి, కానీ సంతోషంగా జరగాలి.
మెనూలో బొబ్బట్లు కంపల్సరీ కావాలి. డీజే ఎంత మాట్లాడమంటారు?
పిన్ని, ఆనంద్ మేకప్ నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను.
ఏం చేస్తున్నావు నానా?
ఆ? ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారే, పెళ్లికి మెనూ డిసైడ్ చేస్తున్నాను.
అందులో బటర్ స్కాచ్ ఉందా?
లేదురా.
నాన్న.
కాదు నాన్న, నేను రాశాను. కానీ ఆ కేటరర్ గాడు చిన్న పిల్లలకి చాక్లెట్ ఎక్కువ ఇష్టమని చాక్లెట్ రాయించాడు.
కానీ నాకు బటర్ స్కాచ్ ఇష్టం అని నీకు తెలుసు కదా.
అవునరా, కానీ అక్కడ నువ్వు నా కూతురువి కాదు, పెళ్లి కూతురువి. అయినా మండపంలో ఐస్ క్రీమ్ తింటూ కూర్చుంటావేంటి? పెళ్లి చేసుకుని తాళి కట్టించుకుని మీ ఇంటికి వెళ్ళిపోవాలి అంతే. ఆ? రేయ్, ఏమైందిరా? ఆ?
నాన్న, పెళ్లి తర్వాత జీవితం మారిపోతుందంటారు, రెస్ట్రిక్షన్స్ ఎక్కువ అవుతాయంటారు, నిజమా?
ఆ. యాక్చువల్గా చిన్నప్పుడు నీకు గుర్తుందా, గజ్జలు కావాలి గజ్జలు కావాలి అని తెగమారం చేశావు. చాలా షాపులో తిరిగి నీకు కావాల్సిన గజ్జలే కొన్నాను. అవి బాగా బరువుగా గట్టిగా ఉన్నాయి, కానీ అదే కావాలి అన్నావు. సరే ఇంటికి వచ్చి అవే కట్టుకుని ఇటు అటు పరిగెత్తుతూనే ఉన్నావు. అది చూసి నేను ఉట్టిగా అడిగాను, ఏమా నొప్పిగా ఉన్నాయా? అప్పుడు ముద్దుగా ఒక మాట అన్నావురా, లేదు నాన్న అవి బరువుగా ఉన్నాయి గట్టిగా ఉన్నాయి, కానీ నేను నడుస్తున్నప్పుడు అది గళ్ళు గళ్ళు మన ఒక శబ్దం చేస్తాం చూడు, అది చాలా బాగుంది నాన్న, తీయొద్దు నాన్న అన్నావు. పెళ్లి కూడా అంతేరా, కొంచెం భయంగా ఉంటుంది, కొంచెం మొహమాటం ఉంటుంది, కొంచెం బాధగా ఉంటుంది, కానీ దానివల్ల వచ్చే ఆనందం అంతా ఇంత కాదు. కానీ కూతురంటే తప్పదుగా, పంపించాలి. ఏమిట్రా? ఏ, ఏమిట్రా అది చిన్నపిల్లలాగా?